పొట్లపాడు ప్రజల తాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కరిస్తానని దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈరోజు కురిచేడు మండలంలోని పొట్లపాడు మొండెద్దుపాలెంలో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో జెడ్పీ చైర్మన్ వెంకాయమ్మ నందినితో కలిసి నిర్వహించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగిరెడ్డితో పాటు మండల వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నాయుడు గారు ఇండిపెండెంట్గా గెలిచిన కాడి నుంచి పొట్లపాడు గ్రామం అంటే మా కుటుంబం మీద ఎంతో ప్రేమ చూపించేవాళ్ళు. అదేవిధంగా ఈ గ్రామం మీద కూడా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాల్లో సపోర్ట్ చేసి గ్రామం డెవలప్మెంట్ కోసం, మంచినీటి ఫెసిలిటీస్ కోసం మన గ్రామంలో సుమారుగా పది కోట్ల రూపాయలు పెట్టేసి ఒక మంచినీటి స్కీమ్ ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల ప్రాంతానికి నీళ్లు ఇబ్బంది లేకుండా, మంచినీళ్ళు తాగడానికి ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పేసి ఆ రోజు నాన్నగారు మన గ్రామం మీద ప్రేమతో పది కోట్ల రూపాయలు ఇచ్చేసాం. కానీ ఇప్పుడు ఎక్కడ మహిళలు పెట్టినా అన్న మన ఊరికి నీళ్ళ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పడం, అది నా దృష్టికి తీసుకురావడం నిజంగా కొంచెం బాధ అనిపించినప్పుడు కూడా అంత మంచినీటి స్కీమ్ ఫెయిల్యూర్ అవడం చాలా ఇబ్బందిగా ఉంది. జగన్మోహన్ గారు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా మీ అందరూ ఆశీస్సులతో నేను శాసనసభ్యులు అయిన తర్వాత మీ అందరికీ హామీ ఇస్తున్నాను, అక్క చెల్లెలందరికీ హామీ ఇస్తున్నాను, మన ఊరు నీళ్లు మన మన ఊరు చెరువు నింపి మీకు మంచినీళ్ళు ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.